Hello friends, welcome back to my channel. ఈరోజు మనం నేర్చుకునే రెసిపీ వచ్చేసి పాలక్ పనీర్ recipe. ఈ పాలక్ పన్నీర్ని మనం క్రీమ్ యూజ్ చేయకుండా చాలా టేస్టీగా చాలా హెల్తీగా తయారు చేసుకోబోతున్నాం. ఇది రైస్లోకి, చపాతీ, పుల్కా రోటీలోకి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడిగా అయిన తర్వాత అర స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు వేసుకుని వేయించుకోవాలి. సన్నగా తరిగిన అల్లం ముక్కలు, సన్నగా తరిగిన వెల్లుల్లి రేకలు ఐదు నుంచి ఆరు రేకలు తీసుకోవాలి. మూడు పచ్చిమిర్చి సన్నగా తరిగి వేయాలి. వీటిని వేయించాలి. ఒక ఉల్లిపాయని తీసుకుని సన్నగా తరిగి వేయాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని బాగా మగ్గనివ్వాలి. చూడండి, ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ మగ్గించుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాని తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుని టమాటా ముక్కలు మెత్తపడేంత వరకు మగ్గించుకోవాలి. మూడు నాలుగు నిమిషాల్లో ఈ టమాటా ముక్కలు అనేవి మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, టమాటా ముక్కలన్నీ మనకి మెత్తగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో అరకప్పు పెరుగు వేసుకోవాలి. అంటే హండ్రెడ్ ఎంఎల్ పెరుగు వేసుకున్నాను. పావు స్పూన్ పసుపు, అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఇప్పుడు గ్యాస్ ఫ్లేమ్ ఆపేసుకుని ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి, లేదంటే పెరుగు విరిగిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత గ్యాస్ ఫ్లేమ్ ఆన్ చేసుకుని రెండు నుంచి మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకోవాలి. రెండు పాలకూర కట్టలను తీసుకుని సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఈ పాలకూరని మగ్గనివ్వాలి. చాలా త్వరగానే మనకి ఇంత క్వాంటిటీ ఉన్నా కూడా చాలా తక్కువగా అయిపోతుంది. చూడండి, మనకి ఇలా వాటర్ రావడం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చల్లగా అవనివ్వాలి. చల్లగా అయిన తర్వాత దీన్ని మనం మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా స్మూత్ పేస్ట్లా దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని బటర్ వేసుకుని బటర్ని కరగనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూర మిశ్రమాన్ని వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు కలుపుతూ ఉడికించుకోవాలి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకుని ఇందులో వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు నిమిషాల పాటు కలుపుతూ ఉడికించుకోవాలి. రుచికి తగినంత ఉప్పు, కొంచెం కసూరి మేతి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం తురిమిన పన్నీర్ని వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల గ్రేవీలో పలుకులు పలుకులుగా కనిపిస్తూ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు వందల గ్రాములు పన్నీర్ తీసుకొని ఇలా క్యూబ్స్లా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని చిన్న మంట మీద రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి.
పాలక్ పనీర్ కర్రీ మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారు కదా, మనం ఎటువంటి క్రీమ్ యూజ్ చేయకుండా ఎంతో రుచికరమైన పాలక్ పనీర్ కర్రీ మనకి రెడీ అయిపోయింది. పైనుంచి కొంచెం తురిమిన పన్నీర్ని వేసుకోవాలి. ఈ పాలక్ పనీర్ కర్రీ చపాతీ, రోటీ, పుల్కా, పరోటాలోకి టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.